నమస్తే friends, welcome to my channel. ఈ పండ్లు ఏంటో మీకు తెలుసా అండి? నేను చూడడం మాత్రం ఫస్ట్ టైము. మేము ఇలా వేరే వర్క్ మీద ఇచ్చాపురం వెళ్ళామండి. ఇచ్చాపురం వెళ్ళినప్పుడు వెజిటబుల్స్ కోసం వెళ్తే అక్కడ ఫ్రూట్ షాప్లో, ప్రతి ఒక్క ఫ్రూట్ షాప్లో కానీ రైతు బజార్లో కానీ ఈ ఫ్రూట్స్ కనిపిస్తాయి. ఈ ఫ్రూట్స్ అనుకోలేదండి, మేము మాత్రం వెజిటబుల్స్ అని అనుకున్నాము. ఏంటి ఇవి బంగాళదుంపల్లాగా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి అడిగితేను, వీటిని చలవ పండ్లు అంటారంట. వీటిని ఎలా తినాలి, ఒకవేళ ఉడకబెట్టుకొని తినాలా ఏంటి అని వాళ్ళని అడిగితేను, భూమిలోంచి వచ్చాయమ్మ, చాలా చలవ చేస్తాయి, మంచిది తింటే చలవ చేస్తుందా ఈ పండు వల్ల, చలవ పండ్లు అన్నారు కదా అంటే, కాదు కాదు ఒంటికి మంచిది అని చెప్పేసి ఆ ఫ్రూట్ షాప్ అని చెప్తుంది అనమాట. ఎలా తినాలి, ఉడకబెట్టాలంటే అవసరం లేదమ్మా, ఇలా పొట్టు తీసుకొని తినాలి, ఇట్లా పొట్టు తీసి చూడండి అని చెప్పేసి ఆమె కొంచెం పొట్టు తీసి ఇచ్చింది మాకు. టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటని చూద్దాం అని చెప్పేసి, ఎప్పుడూ తినని పండ్లు కదండి, మనం మన ఏరియాలో దొరికే పండ్లు అయితే తింటాం కానీ ఎక్కడో కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు అక్కడ ఫ్రూట్స్ కూడా టేస్ట్ చేద్దామని చెప్పేసి తీసుకున్నాము. కేజీ వచ్చేసి 60 రూపీస్ చెప్పారండి. కొత్తగా తీసుకుంటున్నాం, టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటో అని చెప్పేసి ఒక హాఫ్ కేజీ తీసుకున్నాం అనమాట. వాటిని పొట్టు తీయడం అంటే ఈజీయే కానీ మనకు కొత్త కాబట్టి ఫస్ట్ టైం ఎలా తీయాలి ఏంటని అర్థం కాలేదు. కొంచెం ట్రై చేసాం, మాకు రాలేదు. మళ్ళీ ఆవిడకే ఇచ్చాం అనమాట. తను చాకుతో తీస్తుంది. తన చాకు షార్ప్గా లేకపోవడం వల్ల మళ్ళీ తీసుకొని మేమే తీసేసుకున్నాం అనమాట పొట్టు. టేస్ట్ ఎలా ఉందంటే నార్మల్గా మన పచ్చి శనక్కాయలు ఉంటాయి కదండి, పచ్చి శనక్కాయలు భూమిలోంచి తీసిన వెంటనే ఎలా ఉంటాయి టేస్ట్ అనేది అలాగే ఉంది.
తీస్తుంది.
తిన్న తర్వాతకి తేగలు అంటారు, గేగులు అంటారు కదా, తాటికాయలతోటి వస్తాయి భూమిలోంచి, అలా పిప్పి అలా వస్తుందన్నమాట.
ముందు ఒక ముక్క తిను, తీసిన వైపు. ఇది ఎట్లుందంటే వాటర్ యాపిల్ లా ఉంది లోపల, అంతేనా?
టేస్ట్ వచ్చేసేమో శనక్కాయలాగుంది. తిన్న తర్వాత వచ్చే పిప్పి మాత్రం పీచ్ అనేది మాత్రం తేగల్లాగా ఉందన్నమాట.
వాటర్ యాపిల్.
మేమైతే ట్రై చేసాం, పర్లేదు బాగానే ఉంది.
బంగాళదుంప పొట్టు తీసినట్టే.
వాటర్ కంటెంట్ లాగా అనిపించింది. వాటర్ యాపిల్ లాగా ఉందేమో అనుకున్నాను కానీ
చిల్లర లేదు, చిల్లర అంట.
పిల్లలు లేదమ్మా.
వాటర్ కంటెంట్ అనిపించింది. పీచు పదార్థం నాకు తెలిసి మంచిదే అనుకుంటున్నాం.
ఒక్క రూపాయి లేవా చిల్లర?
ఇంకా అది ఒకసారి తీసుకున్నాం, టేస్ట్ చేసాము.
దారం ఎక్కడుంది?
తెలిసిన వాళ్ళకి కూడా ఇచ్చామన్నమాట, టేస్ట్ చేయండి ఫలానా చోట ఇలా దొరికా అని చెప్పేసి.
లేవా?
మళ్ళీ మేము వాళ్ళని అడగలేదులేండి, మేము వాళ్ళకి కలవలేదు, అడగలేదు.
అడుగు ఉందన్న.
కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు కొత్త కొత్త పండ్లు కనిపించేటప్పుడు ఇలా ట్రై చేయడంలో తప్పేం లేదనిపించింది. దానివల్ల ఫ్రూటే కదా అని చెప్పేసి ట్రై చేశాను అనమాట. మీరు ఎవరైనా ఇలాంటి ఫ్రూట్స్ చూసున్నారా? ఒకవేళ చూస్తే టేస్ట్ చేశారా? టేస్ట్ ఎలా ఉందనేది చెప్పండి.
మీరు తినండి, నాకెందుకు. ఎట్టుంది?
పచ్చి వేరుశనక్కాయలు తిన్నట్టు ఉంది.
వేరుశనక్కాయలాగుందా? ఆ.
పచ్చి వేరుశనక్కాయలు తింటావా?
ఉమ్.